పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కఠిన నిర్ణయాన్ని తీసుకుంది. కరాచీ స్టేడియం వేదికగా ఆతిథ్య పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య జరగాల్సిన రెండో టెస్టును ప్రేక్షకులు లేకుండానే నిర్వహించాలని నిర్ణయించింది. ఈ మేరకు వారి ఫ్యాన్స్ ను ఉద్దేశించి సోషల్ మీడియా వేదికగా సుదీర్ఘమైన పోస్ట్ ను పంచుకుంది. వచ్చే ఏడాది ఆరంభంలో పాకిస్తాన్ వేదికగా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ జరగనుంది. ఈ టోర్నీకి ఆతిథ్యం ఇవ్వనున్న వేదికల్లో ఒకటైన కరాచీ నేషనల్ స్టేడియంలో ప్రస్తుతం నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఫ్యాన్స్ భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా పీసీబీ తెలిపింది. I C C Champions Trophy twenty twenty five సన్నాహాల్లో భాగంగా నేషనల్ బ్యాంక్ స్టేడియంలో నిన్న పనులు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆగస్టు ముప్పై నుంచి సెప్టెంబర్ మూడు వరకు పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య జరగనున్న రెండో టెస్టును ప్రేక్షకులు లేకుండానే నిర్వహించాలని నిర్ణయించాయి. అభిమానులు భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. తక్షణమే టికెట్ల అమ్మకాలు నిలిపివేశాం. ఇప్పటికే టికెట్లు కొన్న వారికి డబ్బు తిరిగి చెల్లిస్తాం. ఫ్యాన్స్ కు కలిగిన అసౌకర్యానికి మేము చింతిస్తున్నాం, అర్థం చేసుకోగలరు అని పీసీబీ ప్రకటన చేసింది. అయితే పాక్ క్రికెట్ బోర్డు ప్రకటనతో ఫ్యాన్స్ నిరాశకు గురయ్యారు.